కన్నప్ప సినిమా ముందు హరిహర వీరమల్లు సినిమా ఎంత అంటూ కామెంట్స్ చేశారట రెబల్ స్టార్ ప్రభాస్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రెబల్ స్టార్ ప్రభాస్ సోషల్ మీడియాలో ఎక్కువగా యాక్టివ్గా ఉండరు. కానీ ఏదైనా మాట్లాడారు అంటే ఖచ్చితంగా దానికి సంబంధించి మ్యాటర్ ఏదో ఒక పెద్దదైతే తప్ప ఖచ్చితంగా మాట్లాడతారు మీడియా ముందుకు వచ్చి. అయితే రీసెంట్గా మీడియా ముందు రావడం చాలా చాలా ఈజీగా వస్తూనే ఉన్నాడు, పోతూనే ఉన్నాడు. అయితే రీసెంట్గా ఎన్నో సినిమాలు తీస్తూ సూపర్ హిట్ను అందుకున్న రెబల్ స్టార్ ప్రభాస్ ఇప్పుడు కన్నప్ప మూవీలో మంచు మనోజ్తో కూడా నటిస్తూ మంచు విష్ణుతో నటిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక అందులో కొంచెం రోల్ ఉండబోతుందట రెబల్ స్టార్ ప్రభాస్ది. ఆ సినిమా మీద ఇష్టంతో మరి నటిస్తున్నట్లుగా మనందరికీ తెలిసిందే. కనీసం రెమ్యునరేషన్ కూడా తీసుకోకుండా సినిమా నటిస్తున్నాడంటే ప్రభాస్ది ఎంత మంచి మనసో మనం అర్థం చేసుకోవాల్సిందే. అయితే రీసెంట్గా ఆ సినిమా గురించి మాట్లాడుకొస్తున్న మాటలు వింటే షాక్ అవుతాం. కన్నప్ప మూవీ అయితే చాలా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఆ సినిమా ముందు ఏ సినిమా కూడా పనికిరాదు. ముఖ్యంగా హరిహర వీరమల్లు సినిమా అయితే మరి కన్నప్ప సినిమానే బాగుంటుంది ఆ సినిమా కంటే కూడా అని మాట్లాడుకొచ్చారట రెబల్ స్టార్ ప్రభాస్.